హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సరా మార్నింగ్ వీడియో పెట్టాను, చిన్న వీడియోని. యాక్చువల్గా ఎక్కువ తీయలేదు, ఎందుకనో మరి కుదరక సంథింగ్ కాల్స్ వస్తున్నాయి, కట్ అయిపోయింది. అందుకే ఒక టెన్ శారీస్ తీసి అప్లోడ్ చేశాను, అవన్నీ అయిపోయినాయండి. మళ్ళా ఇంకో వీడియో చేస్తున్నా, పార్ట్ టూ. శారీ అయితే చాలా బాగుంది. ఇది మామూలు టస్సర్ కన్నా కూడా కాస్ట్లీ టస్సర్ అండి. ఎక్సలెంట్ పీసెస్, మీకు షైనే అర్థమైపోతుంది, సూపర్ ఉంటుందండి శారీ. ఓకేనా? ఇది బ్రాండెడ్ టస్సర్ అనమాట. ఇవి డ్యామేజ్లో వచ్చాయి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. ఏదైనా వచ్చినా చిన్నదే, కట్టుకోలేనంత అయితే రానే రాదు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, షేర్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఒక్కోదానికి బ్లౌజ్ కూడా రాకపోవచ్చు. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్గా షిప్పింగ్ అనేది తీసేస్తే మీకు ఎంత పడింది అనేది ఆలోచించుకోండి. మేము షిప్పింగ్ అని వేరుగా పెట్టవచ్చు, కానీ ఈ రెండు చీరలకి ఇంతేగా, మూడు చీరలకి ఇంతేగా అని అడుగుతున్నారండి. అలా కాదు, వన్ కేజీకి సిక్స్టీ రూపీస్ అండి. ఓకేనా? టూ ఒక కేజీ కంటే ఒక వంద గ్రాములు పెరిగినా రెండు కేజీలు లెక్కనేస్తాడు. ఓకే, మీకు అర్థమవుతుంది కదా. శారీ అయితే ఇది క్వాలిటీ అయితే మస్తు ఉంటుంది క్వాలిటీ. టస్సర్ శారీస్ అడిగిన వాళ్ళు మాత్రం చూస్తే వెంటనే బుక్ చేసుకోండి. శారీస్ ప్రతి చీర కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. వావ్ అన్నట్టే ఉంది, కానీ ఏంటోలే అన్నట్టుగా లేదు. అయితే అన్నీ కూడా డిజిటల్ డిజైన్స్, కలర్స్ కూడా మంచి మంచి రాణి కలర్లు అలా కాదండి, అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అనమాట. అసలు క్లాసే ఉంటుంది, కడితే పీస్ఫుల్గా అలా క్లాస్గా ఉంటుంది sari. Only six fee six double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మార్జిన్ అడగద్దు ప్లీజ్, దయచేసి. మార్జిన్ చాలామంది అడుగుతున్నారండి. మేము మార్జిన్ అంటే షిప్పింగ్ ఇవ్వకపోతే ఏదైనా చేయొచ్చండి. మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తూ మార్జిన్ కూడా చేయాలంటే కష్టం మ్యామ్. మాకు ఇందులో ఉన్నది ఏమి ఎంతో ఉండదు, మిగిలిపోయే వాటిని పోల్చుకుంటే అసలు మాకు ఏం లేనట్టే. కష్టపడుతున్నాం, కష్టానికి ఫలితం ఏదో ఒకనాడు దొరకదు, దొరకపోదు. ఎప్పుడైనా అంటారు కదా, కష్టపడ్డ వాళ్ళకి ఎప్పుడైనా కూడా ఇది అలా. ఇది బ్లౌ శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా ఇస్తాడు. బ్లౌజ్ అయితే చక్కగా ఇచ్చాడండి. మంచి బచ్చల పండు కలరు, అంటే కాఫీ కలర్ లాగా అనిపిస్తుంది కదా, అలా కొంచెం షేడ్ ఒక రకమైన డిఫరెంట్గా ఉంది, బాగుందండి శారీ. క్లాస్గా ఉంటుంది కడితే. బార్డర్ అంతా కూడా క్లారిటీగా కనబడుతుంది కదా. పైకి వచ్చేసరికి థిక్ కలర్ వచ్చింది. ఇలా మీరు చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ. ఏదైనా డ్యామేజ్ ఎక్కడైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే మాత్రం పెట్టుకోండి చక్కగా. పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే అస్సలు రాలా. ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది అండి. చాలా క్లాసీ ఉంటుందండి శారీ కడితే, నిజ చాలా నిజ నిజంగా చాలా బాగుంటుందండి. ఓకేనా? యాక్చువల్గా ఇవన్నీ వీడియో తీస్తుంటే మళ్ళీ పవర్ పోయింది, దాన్ని ఆపి మళ్ళీ దీన్ని పెట్టేసరికి ముడతలు మడతలు ఊడిపోయినాయి. ఇది శారీ యాష్ కలర్, మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. ఇదంతా కూడా వీవింగే. ఓకే, ఇది వచ్చేసరికి ఆయిల్ ప్రింట్ కానీ అలా కాదు. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు వీడియోలో చక్కగా కనపడుతుందో లేదో నాకు తెలియదు కానీ శారీ అయితే బాగుందండి. కాల్స్ వస్తున్నాయి మా, కట్ అయిపోద్దేమో మళ్ళీ కూడా.
కాల్స్ ఆపుతాను.
ఆపలా, ఆహా ఆపడానికి లేదు కదా, లైవ్ కాదు, ఆపుకోవచ్చు, ఆపకుండా పెట్టా. ఇదిగోండి, ఇది డ్యామేజ్ ఏం కాదండి, పోగు వచ్చింది, ఇలా పోగు వచ్చింది. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. సిమెంట్ కలర్కి మంగళగిరి చెక్స్, గెచ్చకాయ కలర్ అండి ఇది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఇది పళ్ళు అండి. ఐదు ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక్కొక్కటి షోరూంలో పెడితే ఎంతెంత రేట్ అమ్ముతారో తెలుసా అండి. టస్సర్ అండి ఇది, టస్సర్లో కూడా కాస్ట్లీ టస్సరా, చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ వస్తాయి, బార్డర్ వచ్చింది, అలా వస్తుంది అనమాట. ఓకేనా? జరుపుకోండి దగ్గరికి. కట్టు చెంగు దగ్గర అండి ఇది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది,
హలో. అమ్మా, ఐదు నిమిషాలు ఆగి తీసుకెళ్ళు, ఒక కర్చీఫ్ ఇవ్వు వాడికి. ఆ జేబులో పెడతాను. ఒక కర్చీఫ్ ఇవ్వు వాడికి అంటున్నాను.
ఇలా వస్తుందండి బార్డర్. ఇది బ్లౌజ్ పళ్ళు అండి. ఓకే, ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు,
నాకు తెలుసురా నీకు? ఆ, ఆ.
శారీ మొత్తం కూడా ఆనియన్ పింక్ అండి. భలే ఉందండి శారీ, ఎంత క్లాస్గా ఉందో శారీ.
ఎవరు కూర్చున్నారని తెలియదు.
ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. Only six double nine ma'am, only six double nine ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six ma'am. Super అంటే సూపర్ కలెక్షన్, మిస్ అవ్వద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే క్లాసే ఉంటుందండి ప్రతిసారి కూడా, హడావిడి అలా ఏమీ ఉండదు. వావ్, సూపర్ ఉంది కదా పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్ ఇస్తాడు.
ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది. అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉంది, నిజంగా చెప్తున్నా, ఈ ఐటెం పోతే దొరకదు. అసలు ఆరు వందల తొంభై తొమ్మిదికి వచ్చే పీస్ కాదండి ఇది. టస్సర తెలిసిన వాళ్ళు అయితే బుకింగ్ చేసుకున్నాకైనా కూడా చెప్తారు సూపర్ ఉందండి శారీ అని. ఇది బ్లౌజు క్యాక్ ఉందండి. ఆరు వందల తొంభై తొమ్మిది, ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. చాలామంది ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకో, చాలా తక్కువ ఉన్నాయి. లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పొద్దున ఒక వీడియోలో పొద్దున ఒకటి వచ్చింది, మళ్ళీ ఇంకోటి వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది, అజరత్ ప్రింట్ అండి. పొద్దున్నది అయిపోయిందండి. ఇది బ్లౌ పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది రెండో పీసు, అజరత్ ప్రింట్, అజర అజరత్ డిజైన్ లాగా ఇచ్చాడు. నావీ బ్లూకి శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది అబ్బా. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే క్యాక్ ఉంది, మిస్ అవ్వద్దు. పళ్ళు అండి, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా లైట్గా ఉంటుందండి. ఇదేంటి మీరు వచ్చాక ఎంత పాతలాగా ఉంది అని అలా అనొద్దు. తిక్కు కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే ఇది ఇష్టపడరండి. ఇది హోలు. ఓకే, పళ్ళుకి దాటాక కొసను వచ్చిందండి అంతే. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే చక్కగా బుక్ చేసుకుంటారండి ఈ శారీస్ని. తిక్కు కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ చూద్దాం. శారీ అయితే సూపర్ ఉందంటే సూపర్ ఉంది. డిజైన్ అర్థమవుతుంది కదండి క్లారిటీగా. ఇది బ్లౌజ్ అండి. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక రకం అండి, బాగుంది శారీ అయితే. మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చాడు. బాగుంది, మంచి లక్స్ గ్రీను, మెత్తగా ఉంది శారీ కూడా. క్వాలిటీ అయితే బాగుందండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. సూపర్ ఉందండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి అండి. శారీస్ అయితే అసలు ఉండవు. వీడియోస్ అయితే ఇప్పుడు అందరూ కూడా ఎంప్లాయీస్ ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇంకా ఇంట్లోనే ఉంటారు కదా. ఇప్పుడు వీడియో చూస్తే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఒక రకమైన బ్లూ అండి. ఇది రాయల్ బ్లూలో ఇట్లా గీతలు ఇచ్చాడు, చాలా బాగుంది. ఇక్కడ ఏదో చిన్నది బఠానీ గింజ అంత హోలు, స్టిక్కరింగ్ కూడా వేసేస్తాడు డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం. మంగళగిరి చెక్స్ ఉన్నాయండి. ఇదంతా కూడా వీవింగే. ఫ్యాబ్రిక్ చూసారా? ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి, ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. మంచి మంచి శారీస్ ఉన్నాయి, లేట్ చేస్తే అయిపోతాయి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. ఎంత బాగుందండి శారీ, అసలు నిజంగా సూపర్ ఉంది. ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలరు, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఏం డిజైన్ అని కూడా చెప్పాలో అర్థం కావట్లేదు. బాగుంది చీర అయితే మస్తుంది, మిస్ అవ్వద్దండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. టస్సర్లో ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి అండి. ఓకే, దొరికిన వాళ్ళకి దొరికినన్ని తీసుకోండి, మళ్ళా పోతే రావు.
హలో. ఆ, తీసుకొస్తున్నాడే, రాలేదా ఇంకా? ఆ, చేస్తా, ఫోన్ చేస్తాను. ఆ, ఆ, ఫోన్ చేస్తాను.
భలే ఉంది కదా డిజైను. ఇది బ్లౌజ్ అండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఆరు వందల తొంభై తొమ్మిది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఎవరికి నచ్చిందో వాళ్ళు బుక్ చేసుకోండి అండి. ఐటమ్ అయితే అద్దరిపోతుంది. ఓకేనా? కనపడదు.
తీసుకెళ్ళావా? వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఆ? తొందరగా తీసుకెళ్ళు.
సూపర్ డిజైన్ అండి. బ్లాక్, అది కూడా బ్లాక్ కూడా థిక్ బ్లాక్ కాదు, లైట్ బ్లాక్ మీద ఒక రకమైన శారీ అండి. దీని కాస్ట్ పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు ఉంటుందండి ఫ్రెష్ అయితే. నిజంగా చెప్తున్నా, షోరూంలో అంత కాస్ట్ ఉంటుందండి ఇవి. క్వాలిటీ కూడా అంతే ఉంది, నెంబర్ వన్ ఉందండి క్వాలిటీ. అసలు డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో. ఓకే, ఇదండి, ఇది బ్లౌజ్. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి.
వద్దులే తీయద్దు. పళ్ళు అండి, బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. భలే ఉంది కలరు, నిజంగా భలే ఉందండి కలరు. శారీ అయితే సూపర్ ఉందండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఆరు వందల తొంభై తొమ్మిది, ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది అండి. అజరత్ ప్రింట్లో ఇంకో శారీ కూడా వచ్చింది, బ్లాక్. వేరే లెవెల్లో ఉందండి శారీ, మొత్తం కట్టుకోవాలన్నంత నచ్చే నాకైతే.
వస్తున్నాడు. నేను షాప్కి వచ్చాను. వస్తున్నాడంటే ప్యాంట్ షర్ట్ వచ్చేస్తున్నాడంట. ప్యాంట్ షర్ట్ వేస్తున్నా అంటే నాకు తెలియదుగా సాయంత్రం కూడా ఉందని, లేకపోతే ముందే చెప్పేదాన్ని. వస్తున్నాడు, ఒక రెండు నిమిషాలు వచ్చేస్తాడు.
ఇది పళ్ళు అండి, ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దా ఆరు వందల తొంభై తొమ్మిది అండి. ఎలా ఉందండి మీరు చెప్పండి? ఎల్లో కలరు, ఎల్లో కలర్కి ఇలా బార్డర్ ఇచ్చాడు. శారీ రియల్గా ఎక్సలెంట్ ఉందండి. శారీ విడిగా అయితే తెలియదు కానీ, నాకు ఫోన్లో అయితే అర్థం కావట్లేదు కానీ విడిగా అయితే అసలు కేక్ ఉందండి. నిజంగా చెప్తున్నా, మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి. శారీస్ అయితే అయిపోతే దొరకదు. ఇది పళ్ళు, నిజంగా బాగుందండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండి. ఒక్కోళ్ళు రెండు చీరలు తీసుకోవాలనుకుంటే నాలుగు పెట్టుకోండి, నాలుగు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఐదు పెట్టుకోండి, అంత బాగుంది. పర్లేదు ఇచ్చి పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదండి శారీ. ఎలా ఉంది మీరు చెప్పండి? చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుందండి. మిస్ అవ్వద్దు, ఐటమ్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఆరు వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి, టకాటకా బుక్ చేసుకోండి, టకాటకా మీ దగ్గరకు వచ్చేస్తాయి అంతే, ఇంకా మాటలు ఏం లేవు, టక టక టకే అన్నీ.
తీసుకో. బాగుందండి డిజిటల్ డిజైను, అంటే షిబోరి డిజైన్ లాగా ఇచ్చాడు. శారీ కలర్ అయితే భలే ఉంది అసలు. ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది అండి. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. చాలా చాలా పెద్ద వీడియో అయింది. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుంది. లైట్ కనకాంబరం కలర్ అండి. శారీలోనే ఒక రకమైన సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. భలే ఉంది, కలర్ అయితే సూపర్ ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ హండ్రెడ్ తీసేసేయండి మ్యామ్. ఇంకెంత ఇచ్చినట్టు మీరు ఆలోచించండి. శారీ అయితే నిజంగా క్లా సూపర్ ఉందండి, క్లాసే ఉంది. ఓకే అండి, thank you.